దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభువును లోక రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికి శుభాభివందనములు తెలుపుకుంటున్నాను. అలాగే వాక్యము, ఈ దినము వాక్యము యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనము. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఆమేన్. చదవబడ్డ వాక్యము మనం అర్థం చేసుకుంటే యేసు ప్రభు వారు స్వయాన చెప్తున్నారు, ఎవరు కూడా తండ్రి యొద్దకు రాడు అంటే తండ్రి యొద్ద ఈయన కూడా యేసు ప్రభు వారు కూడా ఉన్నారు. అయితే యేసు ప్రభు వారు తండ్రి కూడా ఎక్కడ ఉన్నారని అంటే మనం పై వచనం చదువుకుంటే అర్థమవుతుంది బాగా, పరలోకములో ఉన్నారు. అయితే పరలోకము అనబడుతున్న స్వర్గము, లేదంటే స్వర్గం అనబడుతున్న ఆ పరలోకము, ఆ నిత్య రాజ్యానికి వెళ్ళాలంటే, ఆ నిత్య రాజ్యాన్ని మనం సంపాదించుకోవాలంటే ఒక్కటే మార్గము. ఈ లోకములో అనేకమైన మార్గాలు ఉండొచ్చు, ఈ లోకములో అనేకమైన మరి నియమాలు ఉండొచ్చు, కానీ సత్యాలు ఉండొచ్చు, కానీ నేనే మార్గము, యేసు ప్రభువారు తప్ప వేరే మార్గము లేదు అని సత్యవాక్యము చెబుతుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఒకసారి వాక్యాన్ని అర్థం చేసుకుందాం. యేసే చెప్తున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. అంటే ఆయనే మార్గము. తండ్రి వద్దకు వెళ్ళాలంటే వేరే మార్గమే లేదు. ఆయనే సత్యము, ఆయన మాట సత్యము, ఆయనే సత్యము, ఆయన జీవమునై ఉన్నాడు. అయితే మన భారతదేశము ఆయన యొద్దకు చేరాలన్నదే మరి మా యొక్క ఆశ, మా ప్రార్థన. మన భారతదేశం అంతా కూడా ఆయనకు సొంతముగా మారాలని, ఆయన కోసము ఆయనే మార్గమై ఉన్న దేవుణ్ణి చేరాలని చెప్పి మరి ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థన అయి ఉన్నది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి వాక్యాన్ని అర్థం చేసుకుందాం. ఆయన తప్ప వేరే మార్గము లేదు, ఆయన తప్ప వేరే సత్యము లేదు. ఆయన వైపు తిరిగి చూద్దాం. ఈ యొక్క మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.